सोहू आइसक्रीम पार्लर निज मस्जिद करीम खातून कर्नूल रोड जडचर्ला पर शानदार इफ्तिताह अमल में आ चुका है। मालिक पार्लर ने अवाम से इस्तिफादा हासिल करने की अपील की है।
నమస్తే, NHTV news కి స్వాగతం. నా పేరు సిరి.
వనపర్తి జిల్లా సామ్యూల్ ఓనర్ టింబర్ డిపో ఓనర్స్ అసోసియేషన్ general body మీటింగ్లో అధ్యక్ష ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఎత్యం చెన్నైని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ అధ్యక్షులు కిరణ్ కుమార్ అధ్యక్షునిగా ఎత్తం చెన్నై పేరు ప్రస్తావించగా సభ్యులందరూ బలపరిచి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షునిగా రాఘవాచారి మరియు సాదర్ల సత్యంని ఎన్నుకోగా జనరల్ సెక్రటరీ why రాజు, ట్రెజరర్గా బలమని కిరణ్ కుమార్ని ఎన్నుకోవడం జరిగింది.
మన రాష్ట్ర కమిటీకి కూడా ఇన్ఫార్మ్ చేయాలి. ఇన్ఫార్మ్ చేయాలంటే పోవాలి. కమిటీ మెంబర్స్ పోయి కలిసి పరిచయం చేసుకుంటే బాగుంటుంది. మన ఫోటోలు పెట్టడం అది కాదు, వ్యక్తిగతంగా పోయి కలిస్తే ఆయన కూడా వీళ్ళు పలానా పలానా అని ఐడియా ఆయనకు ఐడియా ఉంటుంది, మనకు కూడా.
నా సలహా ఏంటంటే అటు పోతే క్యాషియర్ గారు గలీజ్ అవుతుంది. ఇది 1 ఇయర్ సభ్యత్వం ఉందే, దాన్ని తీసుకొని పోతేనే
ఇప్పుడు నువ్వు బాధ్యత
ఫస్ట్ అయితే కావాలి. ఈ 2-3 ఇయర్స్ అయితే చేయక మనం నీకు ఐడియా ఉందో లేదో కానీ 2-3 ఇయర్స్ అయితే 2-3 ఏళ్ళు ఇస్తలేము. 2-3 ఇయర్స్ అవుతుంది, 1 ఇయర్ సభ్యత్వం ఇస్తలేము. తెలియదు మీరు ఎవరేం
జిల్లా కమిటీ అది స్టేట్ కమిటీ ఎన్నుకున్నప్పుడు ఒకసారి వచ్చి 3 ఏళ్ళు అయ్యా మనం.
అంతే. ఇవ్వలేదు, అదే చెప్తున్నా.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.